జయము కీర్తనలు జయ శబ్దముతో లయముగా పాడండి. జయమో జయమాయనులెండి, జయమే క్రీస్తుని చరిత్ర ఎంతట.
హల్లెలూయా ఆమేన్, హల్లెలూయా ఆమేన్, హల్లెలూయా ఆమేన్, ఆమేన్. మహిమ కదలించెను, భయపడరాదు జనాంగమా, అదరిపోరాదు మరియు బెదరిపోరాదు, సదబలముగా విని, సదబలముగా విని మదిని ధ్యానించుడి, సదబలముగా విని మదిని ధ్యానించుడి, భయపడరాదు జనాంగమా, భయపడరాదు జనాంగమా.
నా పాదాలకు దీపం, నా నావకు తీరం, నా పయనానికి గమ్యం నీవే నీవే.
జరిగించు దేవా ప్రభువ, జరిగించుము త్రైకా జనక, జరిగించు దేవా ప్రభువ, జరిగించుము త్రైకా జనక, జరిగించుముని ఘనమోత్సవము శుభ దీవెనలు ప్రబలంబుగా. దేవా ప్రభువ, జరిగించుము త్రైకా జనక, జరిగించు దేవా ప్రభువ, జరిగించుము త్రైకా జనక, జరిగించుము ఘనమోత్సవము శుభ దీవెనలు ప్రబలంబుగా.
తండ్రి యొక్కయు కుమారుని యొక్కయు పరిశుద్ధాత్మ యొక్క నామమున కృపా సమాధానములు మీ ఎల్లరికూ కలుగును గాక. దేవుడెం దేవదాసయ్య గారికి బయలుపరిచిన Bible Mission ఎనభై ఎనిమిదవ మహోత్సవాలకు విచ్చేసిన మీ అందరికీ ప్రభునాం పేరట మా యొక్క స్వాగతము, ఆహ్వానం పలుకుచున్నాము. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. తండ్రికిని కుమారునికిని పరిశుద్ధాత్మకును ఆది యందు ఇప్పుడును ఎల్లప్పుడును యుగాయుగములందు ఉండునట్లు మహిమ మహామహిమ కలుగునుగాక. ఆమేన్.
ఆదికాండం మొదటి అధ్యాయము మొదటి అధ్యాయం మూడవ వచనం. వెలుగు మంచిదైనట్టు దేవుడు వెలుగు కమ్మని పలుకగా వెలుగు కలిగెను. చిన్న సదాకాలమును మాతో ఉండి నీ యొక్క ఘనమైనటువంటి మహోత్సవాల కార్యక్రమాల్లో మమ్మల్ని ప్రోత్సాహపరిచి ఈ మహోత్సవాలకు మనందరినీ తోడుకొని వచ్చి దేవాన్ని వాక్యము మాకు అందింపచేయడానికి మీరు సిద్ధపరిచిన ఈ మహోత్సవాల కార్యక్రమాన్ని బట్టి నేను వందిస్తూ, మీరే మాలో ఉండి మహోత్సవములకు కావలసినటువంటి గొప్ప ఘనమైన సంగతులు మీరు వినిపింప చేయమని మా ప్రాణప్రియుడైన యేసుక్రీస్తు నామమున వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్.
ఉత్సాహించు యేసయ్యను తించు, ఉత్సాహించు యేసయ్యను తించు, ఉత్సాహించు యేసయ్యను తించు, ఉత్సాహించు యేసయ్యను తించు, ఉత్సాహించు యేసయ్యను తించు.
పరిశుద్ధాత్ముడు ఆది సంఘం మీద ప్రారంభంలో వారి మీద కుమ్మరించబడిన దినం ఆదివారపు దినం. ఈ మూడు గొప్ప దినాలు త్రియేక దేవుని తలంచి ఆ గొప్ప అభిమానంతో సంఘం ఈ ఆదివారాన్ని ఆరాధనముగా ఏర్పాటు చేసుకున్నట్లు మనం చూస్తున్నాం. ఈ మహోత్సవాల పందిరిలో దేవుడు బయలుపరిచిన bibel mission Guntur కేంద్రంగా దేవుడు ఏర్పాటు చేసిన ఆ మహాదేవుడే ఈ గుంటూరులో జరుగుతున్న ఈ మహోత్సవాలలో బైబిల్స్ అంతటినీ కూడా ఏకం చేసి మనందరినీ సమకూర్చి ఈ చక్కని విలువైన శ్రేష్టమైన దేవుని హస్తఛాయలో మనమందరము ఆయన దీవెనలు పొందుటకు దేవాది దేవుని యొక్క అనుగ్రహం మన మీద ఉన్నది అని మీకు జ్ఞాపకం చేస్తూ ఉన్నాను.
You are the King of majesty.
ఎనభై ఎనిమిదవ మహోత్సవాలలో నవ అంశాల్ని మనం పరిశీలించి చేసినట్లయితే అతడు ఎలాగూ తన విధేయత కనబరుస్తూ ఉన్నారో, చూపిస్తూ ఉన్నారో, మనం ఇక్కడ మరి గుణగణముల గురించి దేవునిని బట్టి ఆదాము ఏదేను తోటలో నుండి ఎలుపలికి వెళ్ళిపోయిన వారుగా చూస్తాం. దేవునితో నడిచిన వారు, దేవుని ఆజ్ఞకు లోబడిన వారు, ఆయన మరణము లేకుండా దేవుని పట్టి దేవునితో నడుస్తూ నడుస్తూ ఆయన లేకపోయిన ఆది కాండములో ఐదవ అధ్యాయము మనము చూస్తాము. కానీ నోవహు జల ప్రళయములో నుండి తప్పించబడి వాడలోనికి వెళ్ళిన వారై ఉన్నారు. అనగా దేవుని మార్గములో నడిచినందువలన నోవాహు ఎలాగైతే లోకంలో ఉన్నారు, యాభై ఎనిమిదవ మహోత్సవాల్లోనికి వచ్చిన మనము దైవజనులు ఫాదర్ దేవదాసయ్య గారు ఈ ఆధునిక కాలములో ఎంతో భక్తి జీవితాన్ని కలిగిన వారై ఉన్నారు, నడిచిన వారై ఉన్నారు, దేవునిలో ఎదుగుదల ఎదుగు కలిగి ఎదుగుతూ ఉన్నవారై ఉన్నారు. నీ దేవుని ఎదుట నీతిమంతులైన వారైగా కూడా ఉన్నారు. ఈనాడు ఆయన బిడ్డలమగా దైవ ఏర్పాటులో ఈ మహోత్సవాలలోనికి వచ్చిన మనము ఎలాంటి దేవుని ఎదుట దేవుని సన్నిధిలో ఆగకుండా ఎనభై ఎనిమిదవ సంవత్సరం వరకు దేవుడు నడిపిస్తూ ఉన్నారంటే దైవజనులు, మన ఎదుట ఉన్న ప్రవక్తలు, పెద్దలు, మన ఏర్పాటు Bible mission head office Guntur పక్షముగా ఎన్నో అద్భుతమైన కార్యాలు, ప్రార్థనలు జరిగించబడుతూ ఉన్నాయి.
దేవుని యొక్క దివ్య లక్షణములను కీర్తించుటయుంటూ ఉండగా అట్టి ఉన్నతమైన పరలోక అనుభవములోనికి చేరక మునుపు ఆ పరలోక అనుభవం యొక్క స్ఫూర్తి, రుచి అనుభవించు నిమిత్తం, గ్రహించు నిమిత్తం, స్ఫురింప చేసుకున్న నిమిత్తం ఈ మహా గొప్ప పందిరిలో దేవుని యొక్క పరలోక గుడారములో మనలందరినీ ప్రవేశపెట్టిన దేవునికి వందనములు, స్తోత్రములు, నమస్కారములు చెల్లిస్తూ, దేవా మా ఆరాధ్యుడా, మా గొప్ప దేవా, వెలపెట్టి మమ్మందరినీ మీ అమూల్య రక్తము ద్వారా మీ స్వకీయ సాంపాద్యముగా మీ సొత్తుగా స్వీకరించిన పరలోకపు దేవా, నీ బిడ్డలమైన మేము నీ యొక్క ప్రశస్తమయ్యున్న నీ సొత్తయున్న మేము నీ సమక్షములో ఏర్పాటు Bible Mission కుటుంబం అంతా కూడా ఒక గుడారములో ఈవేళ కూడి ఉండగా, దేవా ఈ గుడారం మీదై ఉండగా, ఈ గుడారములో జరుగు ప్రతి కార్యం మీ నామ ఘనత కొరకు, కీర్తి కొరకు, దేవా నీ ప్రభావ వ్యాప్తి కొరకు మేము జరిగిస్తూ ఉండగా మాతో ఉండి మా స్తుతులు, మా ఘనత, మా కీర్తి అందుకొని మీ ప్రశస్తమైన శ్రేష్టమైన ఆశీర్వాదములను మా అందరిపై ధారాళముగా కుమ్మరింప చేయమని ప్రార్థిస్తూ, శ్రీమంతుడా పరలోకపు దేవా, మీకనంత స్తుతులు స్తోత్రములు చెల్లిస్తూ, దేవా బహిరంగమునకేమీ లేని వారమై ఉన్నప్పటికీ నిన్ను బట్టి మేము సమస్తమును కలిగిన వారమై ఉండి నీ యందు పరవశించు భాగ్యం, మీ ఐశ్వర్యములలో పాలు పంచుకొనగల ధన్యత మాకు దయచేసిన దేవా, మీకు అనంత కోటి స్తుతులు స్తోత్రములు చెల్లిస్తూ ఉన్నాం. దైవజనులు చెప్పారంట, బాబు ప్రతి ఏటా జరుగు గుంటూరు మహోత్సవమునకు ప్రభువు నన్ను తోడుకొని వస్తారు. దేవదాసు, ఆ వేళ నీ ఒంటరి వాడవు, చేతగాని వాడవు, వృద్ధుడవు, పేదవాడవు, చేతిలో చిల్లి గవ్వలేని వాడవు అన్నావు కదా. సైన్యరాజు వలె వెలుపలకు రమ్ము అని నేను పిలిచాను కదా. ఈవేళ ఓ దేవదాసు, నీ సైన్యమును చూసావా, నీ బలగమును చూసావా అన్నప్పుడు దేవా మా దైవజనులు ఎంతో మురిసిపోతారంట తండ్రి. దేవా, ఆ గొప్ప దైవజనుని యొక్క కుటుంబంలో సభ్యులముగా మమ్మందరిని చిట సమకూర్చిన తండ్రి, మీకు వేలాది స్తుతులు స్తోత్రములు చెల్లిస్తూ ఉన్నాం. ఎలాగూ యాకోబు బట్టి పన్నెండు మంది గోత్రికులు గోత్రకర్తలు ఒక కుటుంబమై ఉన్నారో, అలాగూ మిషన్లో మేము వేరు వేరు సంఘాల వారమైనా, సంఘ కాపరులమై ఉన్నా, మా దైవజనుని బట్టి, మా జనకుని బట్టి మమ్మందరినీ ఒక విశాలమైన కుటుంబముగా ఇక్కడ సమకూర్చినందులకు దేవా మీకు స్తోత్రములు స్తుతులు చెల్లిస్తూ ఉన్నాం ప్రభువా. మా దైవజనునికి మురుపు కలుగునట్లు, పరలోకానికి మహిమ మెరుపు కలుగునట్లు, సాతానుకు కురుపు కలుగునట్లు, దేవా సాతాను సైన్యము పటాపంచలగునట్లు మీరే పరలోకపు దూత ఘనముతో మహనీయుని యొక్క అనుభవం మాకు ఈ మూడు దినములు ప్రసాదింపగలరని ప్రార్థిస్తూ ఉన్నామయ్యా. పరలోక మహిమ రాజ్య పౌరసత్వం అందుకుని పర్యంతం ఇక్కడ చేరిన మేమందరం ఒక సమైక్య కుటుంబముగా, నీ ఆత్మీయ వంశముగా, నీ భక్త జనముగా సదా మీ దివ్య ప్రేమలో పరిపూర్ణము కాగల భాగ్యమిమ్మని, మీ వాక్యం ద్వారా మాతో మాట్లాడుమని వాక్యమై ఉన్న మనందరం ఒక్క కుటుంబముగా తన రక్తము ద్వారా మమేకము చేసి తన కొంగు చాటుకు మనందరినీ చేర్చుకొని ఉన్న యేసయ్య పరిశుద్ధ పావన నామమున వినయముతో వేడుకొని ప్రార్థిస్తూ ఉన్నాము మా పరమ తండ్రి, ఆమేన్. దివ్యదేవుని నిండైన ఆశీర్వాద దయా దీవెనలు ఈ మహోత్సవములలో చేరిన మనందరిపై సమృద్ధిగా కుమ్మరింపబడును గాక, ఆమేన్. ఒకప్పుడు దావీదు ఎలాగు యెరూషలేం పైన నించున్నాడో దావీదును జ్ఞాపకం చేసుకుంటూ దావీదు పరాక్రమమును, దావీదు యొక్క జయమును, శూరత్వమును, ధైర్యమును జ్ఞాపకం చేసుకుంటూ దావీదు యొక్క స్ఫూర్తితో దావీదుకు దేవుడు తోడై ఉండగా దావీదు విజయవంతంగా కొండ ఎక్కగా లేనిది నేను దావీదు కొడుకునే కదా, నేను దావీదు కుమారునే కదా అని దావీదు యొక్క స్ఫూర్తితో చేత మనం మనకు ముందున్న భక్తులు వీరులు, శూరులు, భక్తిపరులు, శ్రేష్ఠులు వారిని ముందుగా పెట్టుకొని ఆ గొప్ప సాక్ష్య సమూహాన్ని ముందుగా పెట్టుకొని మనం ఏం చేయాలి చెప్పండి? మన విశ్వాస ప్రయాణములో విశ్వాసమును కర్త దాన్ని కొనసాగించే యేసు వైపు చూచుచు మన పందెపు రంగంలో మనం ఏం చేయాలా చెప్పండి? ఓపికతో పరిగెత్తాలి. అలాగే ఈ వస్త్రం అంతటికి మాకు అవసరమైన అన్ని, మాకు అనుగ్రహింపబడవలసిన దీవెనలన్నీ మాకు మూట కట్టి ధారాళంగా మాకు దయచేసి మోయలేనన్ని దీవెనలు, ఊహింప నలవి కాన సంపదలు, భాగ్యములు మా అనుభవంలో స్ఫురింపచేయమని ప్రార్థిస్తూ దేవా ఆ యాత్రికుని అనుభవములో మా వ్యక్తి మేము స్మరణ చేసుకుంటూ ఆ భక్తుల యొక్క అడుగు జాడల్లో మేము పాదాలు మోపి వారి అడుగులో మడుగు తొక్కి ముందుకు సాగి వెళ్ళగల భాగ్యమిమ్మని, సహాయమిమ్మని కీర్తనీయుడు మన కీర్తనకు మూలాధారమై ఉన్న యేసునామమున వినయముతో వేడుకొని ప్రార్థిస్తూ ఉన్నాం మా పరమ తండ్రి, ఆమేన్. అందరికీ మరనాత.
ఆమేన్. ప్రభు యేసు రక్తమునకు జయం, అపవాది క్రియలకు లయం.
ప్రభు యేసు రక్తమే జయము, అపవాదికులకు లయము.
ప్రభు యేసు రక్తమునకు జయం, అపవాది క్రియలకు లయం.
రక్తమే జయము, అపవాదికులకు లయము.
ప్రభు యేసు రక్తమునకు సంపూర్ణ విజయం, అపవాది క్రియలకు అనంతకాల నాశనం.
ప్రభు యేసు రక్తమే అపవాదికులకు అనంత నాశనం.
హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా.
స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం.
స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం.
ఆమేన్, ఆమేన్, ఆమేన్.
ఆమేన్, ఆమేన్, ఆమేన్.
యెహోవా మిమ్మును ఆశీర్వదించి మిమ్మును కాపాడును గాక. యెహోవా తన సన్నిధి కాంతి మీ మీద ప్రకాశింపజేసి మిమ్మను కరుణించును గాక. యెహోవా తన సన్నిధి కాంతి మీ మీద ఉదయింపచేసి మీకు సమాధానము కలుగు చేయును గాక.
ఆమేన్,
మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారి కృపయు, తండ్రి అయిన దేవుని యొక్క ప్రేమయు, పరిశుద్ధాత్మ తండ్రి యొక్క అన్యోన్య సహవాసము ఇప్పుడెల్లప్పుడూ సదాకాలము నిత్యము తోడైండును గాక.
ఆమేన్.